అండ్ ఇంకొక రూల్ ఏంటంటే, సో మొన్న జరిగిన మినీ ఆక్షన్లో కూడా చూసాం, ఎక్కువగా స్టార్క్ కానీ కమిన్స్కి వీళ్ళందరికీ హైయెస్ట్ ప్రైస్ అనేది కూడా వచ్చింది. మన ఇండియన్ ప్లేయర్స్ కూడా ఎవరికీ అంత అమౌంట్ రాలేదు. Twenty five crores, twenty crores ఏంటి అనుకున్నాం. కాకపోతే వీటికి కూడా ఈసారి బీసీసీఐ ఈ ఐపీఎల్ రూల్స్లో కొంచెం చెక్ పెట్టిందేమో అనుకోవచ్చు కదా.
చాణక్య, మీరు ఎప్పుడు చూస్తే ఐపీఎల్ ఆక్షన్స్లో ఒక ట్రెండ్ ఉంటుంది. అదేంటంటే మెగా ఆక్షన్లో ఎవరికి పెద్ద అమౌంట్ రావు. ఎందుకంటే ఇదివరకు వంద కోట్లు, అంతమంది తొంభై కోట్లు, అంతే అమౌంట్లో వాళ్ళు మొత్తం ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి.
సెలెక్ట్ చేసుకోవాలి.
సో దాంట్లో ఏంటంటే అంత అమౌంట్ అంతా డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది. కానీ మినీ ఆక్షన్కి వచ్చేసరికి ఏమవుతుందంటే వాళ్ళ టీం అంతా సెట్ అయి ఉంటుంది. Just one or two slots కోసం వాళ్ళు వాళ్ళ దగ్గర ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఎంతో ఉంటుంది. సో ఆ ఒక్క ప్లేయర్ మీద మొత్తం అమౌంట్ పెట్టడానికి వాళ్ళు రెడీగా ఉంటారు. సో మినీ ఆక్షన్లో పెద్ద అమౌంట్స్ వస్తాయి. మీరు చూడండి, ఒకప్పుడు క్రిస్ మారిస్ పెద్ద గొప్ప ప్లేయర్ కాదు, he got fourteen crores.
Fourteen crores.
Sam Curran got sixteen crores. మన రీసెంట్గా రీసెంట్గా Starc twenty five crores, Cummins twenty crores. So ఇది చాలా హ్యూజ్ అమౌంట్స్. దీనివల్ల ఫారిన్ ప్లేయర్స్ ఏం చేస్తున్నారంటే మెగా ఆక్షన్ డుమ్మా కొట్టేస్తున్నారు.
యా.
మెగా ఆక్షన్లో వాళ్ళు ఎవరు పార్టిసిపేట్ చేయట్లేదు. వాళ్ళకి తెలుసు మినీ ఆక్షన్లో పెద్ద అమౌంట్లు వస్తాయి. సో మినీ ఆక్షన్లో వచ్చేసి సొమ్ము చేసుకుంటున్నారు, పెద్ద అమౌంట్ సాధిస్తున్నారు. సో దీన్ని కట్ డౌన్ చేయడం కోసం B C C I has come up with a plan. అదేంటంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ స్టార్క్ కానీ కమిన్స్ కానీ మెగా ఆక్షన్లో పార్టిసిపేట్ చేయకుండా నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ జరగబోయే మినీ ఆక్షన్ రావడానికి లేదు. వాళ్ళు ఈ మెగా ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తేనే వాళ్ళు నెక్స్ట్ ఇయర్ మినీ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది.
ఓకే.
సో వాళ్ళు ఏంటంటే మెగా ఆక్షన్ స్కిప్ చేసేసి నెక్స్ట్ ఆక్షన్లో ఎక్కువ డబ్బులు కొట్టేసే ప్రయత్నం చేస్తారు. సో ఈ దీన్ని దారుణంగా కట్ డౌన్ చేశారు. ఇంకోటి కూడా ఏం చేశారంటే మీకు వాళ్ళకి చాలా పెద్ద అమౌంట్స్, మీ ఇంతకుముందు అన్నట్టుగా బుమ్రా లాంటి Bumrah is getting fourteen crores.
అవును sir.
Bumrah is number one bowler in the world, generation bowler. ఒక జనరేషన్, ఒక యుగానికి, ఒక ఒక తరానికి ఒక పుట్టే ప్లేయర్ అతను.
యా.
అలాంటి bowler get fourteen crores. Somebody like Cummins twenty crores, Starc, they are great bowlers no doubt. But Bumrah, Virat Kohli, Virat Kohli super star, Rohit Sharma super star, Dhoni super, they are getting eighteen crores, sixteen crores.
Dhoni super star.
వాళ్ళకి వచ్చే అమౌంట్ చాలా తక్కువ. వీళ్ళు ఫారిన్ స్టార్స్ సగం రోజులు వాళ్ళ మళ్ళీ వాళ్ళ బోర్డు పిలిస్తే సగం మ్యాచ్లో వెళ్ళిపోతారు, ప్లే ఆఫ్స్ టైంలో వెళ్ళిపోతారు.
అవును.
వాళ్ళకి పెద్ద అమౌంట్ రావడం, ఇది ఇండియన్ ప్రీమియర్ లీగా లేకపోతే ఫారిన్ లీగా అని చెప్పి చాలా క్రిటిసిజం వచ్చింది గతంలో.
యా.
అందుకని ఏం చేశారంటే ఈసారి ఫారిన్ ప్లేయర్స్కి ఆ మినీ యాక్షన్లో వచ్చే అమౌంట్లో క్యాప్ పెట్టేశారు. ఎయిటీన్ క్రోర్స్ దాటడానికి లేదు, ఎయిటీన్ క్రోర్స్ లోపలే రావాలి. ఒకవేళ మెగా ఆక్షన్లో హయ్యెస్ట్ బిడ్ కనుక సిక్స్టీన్ క్రోర్స్ ఉందనుకోండి, నెక్స్ట్ మినీ ఆక్షన్లో వాళ్ళకి ఎయిటీన్ క్రోర్స్ బిడ్ వచ్చినా కూడా they will be paid only sixteen crores. So వాళ్ళకి ఈ అన్యూజువలీ హై అమౌంట్స్ రావడం, అది ఇండియన్ ప్లేయర్స్కి వస్తే everybody will feel happy.
Yeah.
మనవాడే కదా, అది మన లీగ్లో మన వాళ్ళకి ఇవ్వాలి కానీ బయట వాడికి ఎవరికో తీసి ఏదో సొమ్ము ఒకటిది సోకొకటిది అన్నట్టుగా కాకుండా so they have made a very good rule. ఇది కూడా చాలామంది అడుగుతున్నారు.
యా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఇప్పుడు లాస్ట్ టైము మన స్టార్క్కి ట్వంటీ ఫైవ్ క్రోర్స్ వచ్చింది. ఇప్పుడు ఒకవేళ మన మెగా ఆక్షన్లో కూడా ప్రైస్ ట్యాగ్ అనేది కూడా ఒక ట్వంటీ ప్లస్ క్రోర్స్ అన్నట్టు వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు వాళ్ళకు అంతే అమౌంట్ ఇస్తారా లేకపోతే దాన్ని ఎలా చేస్తారంటారు?
దాని గురించి ఇంకా క్లారిటీ లేదు మనకి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎయిటీన్ క్రోర్స్ వరకు ఇచ్చేసి రిమైనింగ్ the players వెల్ఫేర్కి యూజ్ చేస్తారని ఏదో చెప్తున్నారు. అది మెగా ఆక్షన్కి అప్లై అవుతుందో మినీ ఆక్షన్కి అప్లై అవుతుందో మనకి ఇంకా క్లారిటీ లేదు. రూల్స్ ఇంకా ఖచ్చితంగా మనకి దాన్ని అవుట్ వాళ్ళు ఇచ్చిన లిస్ట్లో అది క్లియర్గా లేదు. కానీ అలాంటి ఒక అరేంజ్మెంట్ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది.
ఈ లెక్కను చూసుకుంటే ఎన్ని క్రోర్స్ పెట్టి కొనుక్కున్నా కానీ ఆక్షన్లో సో వాళ్ళకి మాత్రం వచ్చేది ఎయిటీన్ క్రోర్సే,
యా, వాళ్ళకి వచ్చేది చేతికి వచ్చేది మాత్రం వాళ్ళ పే చెక్ మాత్రం ఎయిటీన్ క్రోర్స్ దాటదు.
ఎయిటీ క్రోర్స్ దాటకూడదు. దీనివల్ల మాత్రం ఇండియన్ ప్లేయర్స్కి చాలా వరకు లాభం ఉండేలా అనిపిస్తుంది మన వాళ్ళనే అని.
డెఫినెట్గా డెఫినెట్గా మన వాళ్ళకి లాభం ఉంటుంది. ఇంకొక రూల్ కూడా పెట్టారు. ఈ ఫారిన్ ప్లేయర్స్ ఇంకొక ట్రిక్ కూడా ప్లే చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే లాస్ట్ టైం జేసన్ రాయ్ చూసాం, హ్యారీ బ్రూక్ చేసాం. హ్యారీ బ్రూక్ ఏమన్నాడు, మా నాయనమ్మ చచ్చిపోయింది నేను రావట్లేదు, ఎందుకంటే he got very less amount. అంతకుముందు పదమూడు కోట్లు ఎంత పెట్టి కొనుక్కున్నారు ఎస్ఆర్హెచ్, అప్పుడు వచ్చాడు. Last time I think got got one or two crores.
Yeah,
ఇంత చిన్న అమౌంట్ బదులు కౌంటీ క్రికెట్ ఆడుకుంటే మనకి అదే డబ్బులు వస్తాయి, ఇండియా వెళ్ళి ఇండియా ఎండల్లో ఎందుకు ఆడుకోవాలని చెప్పి he said మా నాయనమ్మ చనిపోయింది నేను రావట్లేదు. Jason Roy I had some mental problem నేను రావట్లేదు అంటే వాళ్ళకి చిన్న అమౌంట్ వచ్చేసరికి they are skipping. దానివల్ల ఒక టీం ఏంటంటే ఒక కాంపోజిషన్ అనుకుంటారు, పలానా కూడా మా ఓపెనింగ్ బ్యాట్స్మెన్ సెలెక్ట్ చేయాలి. లాస్ట్ మినిట్లో వాళ్ళ ప్లాన్స్ అంతా తారుమారైపోతున్నాయి.
తారుమారు అయిపోతుంటాయి.
సో ఇది కూడా ముఖ్యంగా ఎస్ఆర్హెచ్ కావ్య మారన్ లాంటి వాళ్ళు they objected to this. So last minute withdrawals ఉంటున్నాయని చెప్పి సో వాళ్ళు చిన్న అమౌంట్ వచ్చేసరికి రావట్లేదు. సో అందుకని ఇంకో రూల్ ఏం పెట్టారంటే ఆక్షన్లో కనుక మీరు సెలెక్ట్ అయితే ఏదైనా టీం కనుక మిమ్మల్ని తీసుకుంటే మస్ట్ అండ్ షుడ్గా మీరు ఆడాలి. లేని పక్షంలో అంటే వితౌట్ ఎనీ వ్యాలిడ్ రీజన్, అంటే ఇంజరీ లాంటివి ఉంటే పర్లేదు, మీరు రాకపోతే you will be disqualified for the next two seasons. Next two seasons మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి లేదు.
okay.
సో ఫారిన్ ప్లేయర్స్ యూజ్ చేస్తున్న ఈ డర్టీ టాక్టిక్స్ అన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టారు. ఫుల్ స్టాప్ పెట్టి సో ఇవన్నీ సంస్కరణలు యాక్చువల్గా ఈ రూల్స్ అన్నీ కూడా ఐపీఎల్లో వస్తున్న సంస్కరణల కింద చెప్పుకోవాలి. ఎందుకంటే over the year seventeen seasons అని సెవెంటీన్ సీజన్స్లో we have seen so many issues coming up.
Yeah.
So ఫ్రాంచైజెస్తో face to face మాట్లాడి వాళ్ళతో చర్చలు జరపడం మంచిది. Is good decision actually. So everybody should be happy with these rules అని అనుకుంటాను.
అండ్.